సికింద్రాబాద్ కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే శ్రీగణేష్ సందర్శించారు. అక్కడున్న సౌకర్యాలను, పిహెచ్‌సికి వచ్చే ప్రజలకు అందుతున్న సేవల గురించి ఆరా తీశారు. పిహెచ్‌సి నిర్వహిస్తున్న విధానాల పట్ల ఎమ్మెల్యే సంతృప్తి వ్యక్తం చేశారు. పేషెంట్లు అధికంగా వస్తున్న నేపథ్యంలో సిబ్బంది విజ్ఞప్తి మేరకు అదనపు బెడ్లను ఏర్పాటు చేయడానికి ఆ పక్కనే ఉన్న గదులను కూడా పిహెచ్‌సికి కేటాయించాల్సిందిగా కంటోన్మెంట్ సిఇవోని మధుకర్ నాయక్తో కోరారు.
చేస్తున్నాము. డిఎంహెచ్ అక్కడ నుంచే సార్ ఆ ప్రొసీజర్ నడుస్తుంది. బట్ ఇక్కడ షార్టేజ్ ఆఫ్ రూమ్స్ ఉంది సార్.
ఇప్పుడు ఆ రూమ్స్ దేనికి వాడుతున్నారు?
వాళ్ళు కంటోన్మెంట్ అని తీసుకున్నారు సార్. మిగతా పైన కూడా I think ఖాళీ స్పేస్ ఉంది. ఇది రాగలిగితే it will be benefit.
నీకేం కావాలి అది చెప్పు.
బయట పిల్లలకి ఇమ్యునైజేషన్ షెడ్ కావాలి.
ప్రతాపన్న మాట్లాడినా మేము
ఆశాస్
ఒకవేళ ఆడ కార్ఖానాలు ఉంటే నేను వస్తుందని చెప్పు. వాళ్ళు ఏమనంటే నాకే ఫోన్ చేస్తారు, ఆ హాస్పిటల్ పోయినా ఈ హాస్పిటల్ పోయినా. అవసరం లేదు, మీరు హెల్ప్ చేస్తారు చూడండి. ఆ, ఇప్పుడు ఆఫీస్ ఉంది కదా, చెప్పగానే ఇది ఖాళీ చేసి అది ఖాళీ చేసి హాస్పిటల్ ఇంత ఇంతమంది పైసలు పెట్టి తయారు చేసి చెప్పినా సార్కి కదా, శివ గారికి మాట్లాడినా నువ్వు చెప్పేసి అన్ని వికెట్ చేసేస్తావు. ఇంకేం కావాలి?
లాస్ట్ ఒకటి వాష్రూమ్ ఉంది సార్. అది పేషెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు లాక్ చేసేసుకుంటున్నారు. ఈ వాష్రూమ్స్ ఏంటంటే ఇప్పుడు రిపేర్ చే
ఉన్నావా?